Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. ఈ రోజు అయితే మేము విజయవాడ తేజస్ టెక్స్టైల్కి అయితే వచ్చేసాము. ఫుల్ వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి. Please like, share and subscribe.
Hello everyone, welcome to Tejas Textiles Vijayawada. ఈ రోజు అయితే మనం బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి. అండ్ ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కాటన్ లో, అలానే రేయాన్ కాటన్ లో, ప్యూర్ కాటన్ లో, జార్జెట్ లో tops, three piece sets, umbrella tops ప్రతిదీ కూడా మనకి ఈ వీడియోలో చూసినవన్నీ కూడా గేరా కుర్తీసే అన్నమాట. మంచి కలెక్షన్ అయితే వచ్చేసింది. అన్ని కూడా ప్రీమియం మల్ కాటన్ స్టైల్లో ఉంటాయి. అండ్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకు చెప్తున్నానో మీకు లాస్ట్ లో అర్థమవుతుంది. అంత మంచి డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మొత్తం అన్ని కూడా దేనికదే సూపర్ అన్నట్లున్నాయి డిజైన్స్ మాత్రం. సో మనదైతే ప్యూర్లీ హోల్సేల్ షాప్ అండి. ఇలా నేను శాంపిల్స్ కి మాత్రమే మీకు ఐటమ్ ఎలా ఉండిద్ది అనే ఐడియా కోసం అయితే నేను వన్ ఒక్కొక్క పీస్ వేసేసి చూపిస్తున్నాను. బట్ ఇవన్నీ కూడా మనకి బండిల్ టు బండిల్ ఉంటాయి. సెట్ టు సెట్ తీసుకోవాల్సి వస్తుంది. మినిమం పర్చేస్ చేయాల్సి ఉంటుంది మన దగ్గర టెన్ కే అన్నమాట. సో హోల్సేల్ లో కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకైనా కూడా, ఆల్రెడీ ఇంట్లో సేల్ చేసుకుంటున్న వాళ్ళకైనా కానీ, లేదంటే షాప్ లో స్టాక్ కోసమైనా కానీ తప్పకుండా మన తేజస్ తేజస్ టెక్స్టైల్స్ షాప్ కి విజిట్ చేసేసి మీరు ఐటమ్ అనేది సెలెక్ట్ చేసేసుకోవచ్చు. అండ్ ఫుల్ క్వాంటిటీలో కలెక్షన్ అనేది ఉంటుందన్నమాట మన దగ్గర. సో ఇవైతే మనకి లేటెస్ట్ గా వచ్చిన డిజైన్స్. ఆల్రెడీ నేను పార్సిల్స్ అన్ని కూడా ఓపెన్ చేసి చెప్పాను, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఓపెన్ చేసి చూపించేస్తానని పార్సిల్ ఓపెనింగ్ వీడియోలో. సో అన్ని కూడా సేల్ కి రెడీ చేసి పెట్టేశామన్నమాట. So one by one designs అయితే లేట్ చేయకుండా చూపించేసిన వాళ్ళు వెంటనే స్క్రీన్ మీదనే నెంబర్ ఉంది, కాంటాక్ట్ అయితే చేసేసేయచ్చండి.
సో కావాలి చేస్తాను.
ఓన్లీ సేల్ చేసుకునే వాళ్ళకి మాత్రమే మనం స్టాక్ అయితే ఇస్తాము. సో ఇది వచ్చేసి మనకి హండ్రెడ్ పర్సెంట్ కాటన్ లో అయితే వచ్చేస్తుంది. అండ్ యోక్ పార్ట్ అంతా కూడా చక్కగా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఫినిషింగ్. అండ్ ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ లేయర్ స్టైల్లోనే మనకి కోట్ మోడల్ అనేది వచ్చేస్తుంది. అండ్ ఇదంతా ఫ్యాబ్రిక్ చూస్తున్నారా, అకోబా స్టైల్లో మనకి ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇన్సైడ్ వచ్చేసి మనకి హెవీ గేరాలో ఫ్లోరల్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. ఎక్సలెంట్ గా ఉంది డిజైన్ అయితే మాత్రం. అండ్ మనకి సైడ్స్ కూడా జస్ట్ ప్లెయిన్ లుక్ లో కాకుండా జరీతో మనకి ఈ విధంగా బూటీస్ అయితే వచ్చేస్తాయి. ఓన్లీ ఫ్రంట్ సైడే కాదు, బ్యాక్ సైడ్ కూడా మనకి చక్కగా మనకి వీవింగ్ అనేది ఉంటుంది అన్నమాట జరీతో. సో ఫుల్ మనకి ఓవర్ కుర్తీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి లాంగ్ కుర్తీ అండి. అంబ్రిల్లా ఫ్యాబ్రిక్, అంబ్రిల్లా స్టైల్లో వచ్చేస్తుంది, కాటన్ ఫ్యాబ్రిక్ లో మనకి ఇది ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రేంజ్ లో అయితే ఉంటుంది. అండ్ చూస్తున్నారు కదా, ఇదంతా మనకి M to double X L sizes అనేవి వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్, ఇది వచ్చేసి మనకి కాటన్ విత్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లో మిక్సింగ్ లో వస్తుంది. సో స్లీవ్స్ వచ్చేసి మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్. అండ్ మొత్తం ఓవరాల్ టాప్ అంతా కూడా మనకి హెవీ గేరాలు అయితే వచ్చేస్తుంది. దీని మీద వచ్చేసి మనకి ఫుల్ ఓవర్ కోట్ స్టైల్ అనేది మనకి ఈ విధంగా అటాచ్డ్ లుక్ లో అయితే వచ్చేస్తుంది. సో మనకి టూ పీస్ స్టైల్లో ఉంటుంది, బట్ ఇది మనకి అటాచ్డ్ లో ఉంటుందండి. M to double X L sizes అయితే వచ్చేస్తాయి. అండ్ లుక్ వైజ్ కూడా మనకి చాలా క్లాసీగా ఉంది. చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ మనకి హాఫ్ వైట్ కి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది.
మొత్తం అంతా కూడా ఇది ఫ్యాబ్రికే, ప్రింట్ కాదు. సో మీరు ఎలా యూజ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా మనకి సింగిల్ కలర్ లోనే కాంబో సైజెస్ అనేవి వచ్చేస్తాయి. అండ్ ఇంకొక డిజైన్ అండి, ఇది వచ్చేసి మనకి చైనా నెక్ ప్యాటర్న్ లో అయితే వచ్చేస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. అండ్ దీనికి వచ్చేసి బార్డర్ స్టైల్ అంతా కూడా మనకి కట్ వర్క్ ప్యాటర్న్ లో అయితే వచ్చేస్తుంది. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ప్రతిదీ కూడా సింగిల్ కలర్ కాంబో అన్నమాట. అయితే ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, M to double X L size. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ అయితే వచ్చింది. అండ్ ఇందులోనే మనకి ఇంకొకటి వచ్చేసి ఐస్ బ్లూ కలర్ అండి. సో డిజైన్, ఫ్యాబ్రిక్ ప్యాటర్న్ అంతా కూడా మనకి సేమ్ ఉంటుంది, కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. ఈ కలర్ నచ్చినా కూడా మీరు M to double X L sizes తీసుకోవచ్చు. అండ్ ఇంకొక beautiful colour green colour. So ఇది కూడా మనకి M to double X L sizes combo వచ్చేస్తుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ లో లుక్ అయితే చూస్తున్నారు కదా. అలాగే కలర్స్ కూడా చూడండి మీరు ఎంత హైలైట్ గా ఉన్నాయో. చక్కగా మనకి ప్లెయిన్ మీద లైట్ డార్క్ షేడ్స్ లో మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. సో ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ లోనే ఉన్నాయి మనకి. అండ్ ఇది వచ్చేసి మనకి కంప్లీట్ రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చేస్తుంది. చాలా స్మూత్ గా సాఫ్ట్ గా ఉంటుంది. యోక్ పార్ట్ వచ్చేసి మనకి సింపుల్ వర్క్ అయితే వచ్చేసిందండి. త్రీ ఫోర్త్ స్లీవ్స్ అనేవి వస్తాయి. అండ్ దీనికి వచ్చేసి గేరా మనకి కాంట్రాస్ట్ ఫ్యాబ్రిక్ లో గేరా అనేది వచ్చేస్తుంది అన్నమాట మనకి ఈ విధంగా. సో చూస్తున్నారు కదా లుక్ అయితే ఎంత బాగుందో. అండ్ చక్కగా చాలా కంఫర్ట్ గా వేర్ చేయొచ్చు, జర్నీస్ కి కానీ దేనికైనా కూడా చక్కగా బాగుంటుంది అన్నమాట ఇది. ఇది కూడా మనకి single colour M to double X L sizes అనేవి వచ్చేస్తాయి. క్వాంటిటీ అయితే మీ ఇష్టం, మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్, ఇది వచ్చేసి కూడా మనకి రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్ లోనే వచ్చేస్తుంది. అండ్ యోక్ పార్ట్ వర్క్ అయితే చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇదంతా కూడా మనకి ఆర్గాన్జా మీద వర్క్ వస్తుందండి. సో మనం డైరెక్ట్ గా చూస్తే ఇది తెలుస్తుంది అన్నమాట. ఇన్సైడ్ ఫ్యాబ్రిక్ ఉంది, దీనిపైన మనకి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ అటాచ్ చేసి దానిపైన అయితే వర్క్ వచ్చేసింది మనకి. అలాగే three fourth sleeves cut work స్టైల్లో వస్తాయి. అలాగే దీనికి బ్యూటిఫుల్ బార్డర్ డిజైన్ కూడా ఇచ్చేసారండి. చూసేసేయండి ఒకసారి. హెవీ గేరాలో మనకి మంచి కట్ వర్క్ లో బార్డర్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇది కూడా మనకి కలర్ చార్ట్ వస్తుంది ఇది. సో ఫోర్ కలర్స్ వస్తాయి అన్నమాట. ఇది కలర్ చార్ట్ ఉంది కాబట్టి మీకు ఏ సైజ్ కావాలంటే అది తీసుకోవచ్చు. మోస్ట్లీ మనకి ఇందులో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజెస్ అనేవి వస్తాయి. బండిల్లో ఫోర్ కలర్స్ వస్తాయి, different different colours, dark colours వస్తాయి అండి. ఇవి వచ్చేసి మనకి ఆలియా కట్ లో త్రీ ఫోర్త్ లెంత్ లో టాప్స్ అన్నమాట. ఇవి కూడా మనకి రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్ లోనే వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా చక్కగా మనకి ఫాలిన్ ఫ్యాబ్రిక్ లో లైట్ వెయిట్ లో కంఫర్టబుల్ గా ఉంటాయి అన్నమాట. చాలా మంది అడుగుతున్నారు ఆలియా కట్ లో డిజైన్స్ కావాలి, షార్ట్ లెంత్ లో కావాలి అని. సో వాళ్ళ కోసం కూడా మనం చక్కగా మనకి కలర్ చార్ట్ లో బండిల్స్ అయితే వచ్చేస్తున్నాయి. సో ఇవి వీటి లుక్ కూడా చూసేసేయండి. ఇవి కూడా మనకి ప్రతిదీ ఫోర్ కలర్ చార్ట్ అనేది వచ్చేస్తుంది. సో ఇందులోనే ఇంకొక ప్యాటర్న్, ఇది కూడా మనకి కొంచెం డార్క్ కలర్ చార్ట్ కావాలి, రఫ్ అండ్ టఫ్ యూస్ చేయాలి అనుకునే వాళ్ళు ఇలాంటి కలర్స్ ప్రిఫర్ చేస్తారు. డైలీ వేర్ కి కానీ మనకి ఆఫీస్ పర్పస్ కి ఇలాంటివి కూడా మనకి రెగ్యులర్ గా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి.
అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. ఇవన్నీ కూడా మనకి ఆలియా కట్ లో కలెక్షన్. ప్రతి డిజైన్ లోనూ కలెక్షన్స్ అన్ని ఒకేసారి చూపిస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్లోరల్, హెవీ ఫ్లోరల్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. అండ్ మనకి యోక్ పార్ట్ షేప్ వచ్చేసి ఆలియా కట్ లో ఉంటుంది, త్రీ ఫోర్త్ స్లీవ్స్ తో. మొత్తం అంతా కూడా ఫ్యాబ్రికే, ప్రింట్ అయితే కాదు. సో మీరు మెషిన్ వాష్ చేసుకున్నా, ఎట్లా మెయింటెనెన్స్ లేకున్నా కూడా దీని షైనింగ్ మాత్రం ఇలానే ఉంటుంది. సో ఇది కూడా మనకి M to double X L sizes అనేవి వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి సీక్వెన్స్ లో టాప్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇందులో కూడా మన దగ్గర చాలా ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఇది మనం చూస్తున్నది బ్లాక్ కలర్ అయితే వస్తుంది. బ్లాక్ కలర్ మీద హెవీ ఫ్లోరల్ డిజైన్, దాని మీద వచ్చేసి మనకి సీక్వెన్సీ వచ్చేసింది. అండ్ హిప్ బెల్ట్, ఇది వచ్చేసి మనకి సపరేట్ హిప్ బెల్ట్ వస్తుంది. ఇది కూడా మనకి సింగిల్ కలర్ లోనే M to double X L sizes అనేవి వచ్చేస్తాయి. ఇందులో ఇంకా చాలా కలర్స్, ప్యాటర్న్స్ కూడా ఉంటాయండి. సో ఇది వచ్చేసి మనకి గ్రే కలర్, చాలా క్లాసీగా ఉంది, అలాగే గ్రాండ్ గా కూడా ఉంది. చూసేసేయండి. గేరా కూడా చక్కగా మనకి హెవీగా వస్తుంది కాబట్టి మనం వేర్ చేసిన కంఫర్ట్ గా ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మనకి పైన మనకి చిప్ వర్క్ వచ్చినా కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా స్మూత్ గా ఉంటుంది. అండ్ వీడియోలోనే అర్థం అయిపోతుంది, బట్ తెలియని వాళ్ళకి డైరెక్ట్ గా షాప్ కి విజిట్ చేసి చూడొచ్చు. చాలా స్మూత్ గా ఉంది. లైట్ వెయిట్ లో మీరు ఎలా యూస్ చేసుకున్నా బాగుంటాయి అన్నమాట ఇవైతే. సో వీటి మీద మనకి మంచి మార్జిన్ కూడా వేసుకుని సేల్ చేసుకోవచ్చు, ఎందుకంటే మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఈ కలెక్షన్స్ అంతా కూడా వస్తున్నాయి కాబట్టి. సో ఇందులోనే మనకి మల్టీ కలర్ లో వచ్చేసిన టాప్ అండి ఇది. ఫుల్ సీక్వెన్స్ అయితే వచ్చేసింది. అలాగే మనకి సపరేట్ హిప్ బెల్ట్ అనేవి వచ్చేస్తుంటాయి. ఇందులోనే ఇవన్నీ కలర్స్ అన్నమాట. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ బండిల్ అనేది తీసేసుకోవచ్చు. సైజెస్ అనేవి వచ్చేస్తాయి మన దగ్గర. M to double X L sizes అనేవి ఉంటాయి ఇందులో. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్, ఇది వచ్చేసి మనకి హండ్రెడ్ పర్సెంట్ కాటన్ లో అయితే వచ్చేస్తుంది. అండ్ కలర్ అయితే చూస్తున్నారా ఎంత క్లాసీగా కూల్ గా ఉందో. లైట్ బేబీ పింక్ కలర్ అన్నమాట. గర్ల్స్ అంతా కూడా చాలా ఇష్టపడతారు ఈ కలర్ ని మోస్ట్లీ. సో ఇది వచ్చేసి మనకి యోక్ పార్ట్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. స్లీవ్స్ కూడా చక్కగా మనకి ప్లెయిన్ లో కాకుండా ఇలాగా ఎలాస్టిక్ ప్యాటర్న్ లో బెలూన్ స్లీవ్ స్టైల్లో ఇచ్చేసారు. అండ్ ఇవన్నీ కూడా చక్కగా మనకి ప్రిల్స్ అన్నమాట. సో ఏ సైజ్ వాళ్ళకైనా కూడా చక్కగా సరిపోతుంది. ఇందులో వచ్చేసి మనకి M to double X L sizes అనేవి వచ్చేస్తాయి సింగిల్ కలర్ లోనే. సో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్, వావ్ ఎక్సలెంట్ గా ఉంది. అండ్ దీని ఫీల్ చూస్తే మాత్రం మీరు సెలెక్ట్ చేయకుండా ఉండరు, అంత బాగుంది. ప్యూర్ అంటే ప్రీమియం మలాయి కాటన్ అయితే వచ్చేస్తుందండి టాప్. అండ్ యోక్ పార్ట్ కూడా చూస్తున్నారా మీరు ఎంత బాగుందో ఫినిషింగ్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. త్రీ ఫోర్త్ స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా ప్రిల్స్ లాగా వచ్చేస్తాయి అన్నమాట. అండ్ మొత్తం ఫుల్ టాప్ అంతా కూడా మనకి హెవీ గేరా ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చేస్తుంది ఫ్లోరల్ డిజైన్ తో. అండ్ విత్ లైనింగ్ కూడా ఉంటుంది అన్నమాట. ఇవి కాటన్ కాబట్టి M to double X L sizes అనేవి వచ్చేస్తాయి ఇందులో. సేమ్ ఇదే ప్యాటర్న్ లో ఇంకొక బ్యూటిఫుల్ కలర్.
ఇది ఇంకా ఎక్సలెంట్ గా ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా వైట్ మీద మనకి చాలా ఎలిగెంట్ అవుతుంది అన్నమాట. సో ఇలా మనకి థ్రెడ్స్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ అంతా ఈ విధంగా ఉంటుంది. విత్ లైనింగ్ అనేది ఫుల్ లెంత్ వరకు వస్తుంది. హెవీ గేరా ప్యాటర్న్ లో అయితే ఉంటుంది. లైట్ వెయిట్ లో మలాయ్ కాటన్ లో కావాలి అన్న వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ చేసేసేయండి. కాటన్ లో కూడా ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్ ప్రీమియం క్వాలిటీలో మనం రీజనబుల్ ప్రైసెస్ కి అయితే ఇస్తున్నాము. సో ఇంకొక కలర్ ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ అయితే వచ్చేస్తుంది. అండ్ యోక్ పార్ట్ ఫినిషింగ్ అంతా చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఇవన్నీ కూడా మీరు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా మనకి క్వాలిటీ ఎక్సలెంట్ ఉంటాయి, ఎందుకంటే ఇదంతా మనకి ప్రింటెడ్ ఏది కాదు. మనం చూసిన కలెక్షన్స్ అన్ని కూడా ఫ్యాబ్రిక్ తో రెడీ అయినవే. సో ప్రింటెడ్ కాబ కాదు కాబట్టి మీరు ఎలా వాష్ చేసుకున్నా ఎలా యూస్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ డైలీ వేర్ కి రఫ్ అండ్ టఫ్ కి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ కావాలి అనుకున్న వాళ్ళకి, సాఫ్ట్ గా స్మూత్ గా మెయింటైన్ చేసే వాళ్ళకి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసి మనకి కలర్ చార్ట్ లో వస్తుంది. సైజెస్ వచ్చేసి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజెస్ అయితే వచ్చేస్తాయి. సో ఇది మనకి ఓన్లీ దుపట్టా సెట్ అన్నమాట. లాంగ్ ఫ్రాక్ వచ్చేస్తుంది హెవీ గేరాలో. దీనికి వచ్చేసి మనకి దుపట్టా ఈ విధంగా ఫ్లోరల్ లో వస్తుంది. అండ్ దుపట్టా లెంత్ కూడా చూడొచ్చు మీరు ఎంత బాగా వచ్చేసిందో. సో పెద్ద పెద్ద దుపట్టాస్ అయితే వచ్చేస్తాయి దీనికి. ఇప్పుడు అవే చాలా బాగా ఇష్టపడుతున్నారు. అండ్ కాటన్ లో కాబట్టి ఇంకా బాగా లైక్ చేస్తారు. సో ఈ విధంగా ఈ బండిల్లో మనకి బ్యూటిఫుల్ ఫోర్ కలర్ చార్ట్ అయితే వచ్చేస్తుంది. ఇవి కూడా మనకి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ లో తీసుకోవచ్చు. అలానే ఇంకొక నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా మనకి కాటన్ ఫ్యాబ్రిక్ లోనే, అంటే హండ్రెడ్ పర్సెంట్ కాటన్ లోనే వస్తుంది. అలాగే దుపట్టా కూడా చూసేసేయండి, చక్కగా మనకి ఇంత వైడ్ గా వచ్చేస్తుంది, పెద్ద దుపట్టా అయితే వచ్చేస్తుంది. అండ్ ఇందులో కూడా మనకి కాంబో అన్నమాట, M to double X L. And ఇదొకటి ఇందులోనే బ్లూ కూడా ఉంటుంది. సో ఎవరికి ఏ కలర్ నచ్చినా తీసుకోవచ్చు, ఏదైనా సరే మనకి బండిల్ టు బండిల్ అనేది వచ్చేస్తుంది. సో ఇంకొక డిజైన్ సేమ్ ఇదే ప్యాటర్న్ అంతా సేమ్ ఉంటుంది, కలర్ చేంజ్ అవుతుంది. సో మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి కాబట్టి మీకు నచ్చిన కలర్ లో బండిల్స్ అనేవి మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ప్రతి బండిల్లో కూడా మనకి చక్కగా M to double X L sizes అనేవి వచ్చేస్తాయి. సింగిల్ కలర్ కాంబో అయితే, లేదు కలర్ చార్ట్ అయితే కనుక మీకు ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజెస్ ఎక్కువ రన్నింగ్ ఉంటాయి కాబట్టి అలా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ప్రతి దానికి కూడా మనకి దుప్పటాతో కలిపి హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అయితే వచ్చేస్తుందండి ఇవన్నీ కూడా. అండ్ చాలా మంది కాటన్ లో అడుగుతున్నారు కలెక్షన్ చూపించమని. సో వాళ్ళందరి కోసం నిన్న పార్సిల్స్ అయితే వచ్చేసాయి, ఓపెనింగ్ వీడియో కూడా చేసేసాను. అండ్ ఇదన్నీ కూడా మనకి శాంపిల్స్ చూపించేస్తున్నాను, ఓపెన్ చేసి లుక్ అయితే ఎలా ఉంటుంది అనేది మన వాళ్ళందరి కోసం. అండ్ ఇది ఇంకొక నెక్స్ట్ ఎక్సలెంట్ డిజైన్ అండి. సో ఇది కూడా మనకి పార్టీ వేర్ లుక్ లో కనిపిస్తున్నా కూడా కాటన్ ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చేస్తుంది. అండ్ యోక్ పార్ట్ చూస్తున్నారా ఎంత డిఫరెంట్ గా అయితే వచ్చేసిందో మనకి ఈ విధంగా. అండ్ ఇది వచ్చేసి మనకి జస్ట్ అటాచ్డ్ లేయర్ లాగా వస్తుంది. బోత్ సైడ్స్ కూడా మనకి కోట్ మోడల్ లాగా కనిపిస్తుంది, కానీ అటాచ్డ్ అయితే ఉంటుంది just. And three fourth sleeves. మొత్తం ఇక్కడ ప్రిల్స్ రాకుండా కలీ స్టిచ్చింగ్ అయితే వస్తుంది వీటన్నిటికీ కూడా. అది మెయిన్ హైలైట్, ఎందుకంటే ఇక్కడ ప్రిల్స్ వస్తే చాలా మంది ఇష్టపడట్లేదు. సో అందుకనే మనం వితౌట్ ప్రిల్స్ కలీ స్టిచ్చింగ్ తో ఈ విధంగా చేయించేసామన్నమాట. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా లుక్. సో ఈ విధంగా ఉంటుంది. కాటన్ లోనే త్రీ పీస్ సెట్ అండి ఇది. అంబ్రిల్లాలో త్రీ పీస్ అయితే వచ్చేస్తుంది. చక్కగా మనకి ప్యాంట్, అంబ్రిల్లా టాప్, దుపట్టా కూడా మనకి ఈ విధంగా ఫుల్ లుక్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మనం మీరు ఎక్స్పెక్ట్ చేసే దానికంటే కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్ లో వచ్చేస్తున్నాయి కాబట్టి అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. అండ్ కాటన్ అనగానే ఎక్కువ మంది లైక్ చేసేది వైట్ కలరే. సో వైట్ మీద డిజైన్స్ నే బాగా లైక్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళందరి కోసం అన్నమాట. సో చూస్తున్నారా, యోక్ పార్ట్ వర్క్ అయితే ఇది వచ్చేసింది మిర్రర్ వర్క్ ఫినిషింగ్ తో. అలాగే థ్రెడ్ ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. Three fourth sleeves and full length sleeves లాగా వస్తాయి ఇవి. అండ్ దుపట్టా కూడా చక్కగా మనకి ఈ విధంగా మలై కాటన్ ఫ్యాబ్రిక్ లోనే వచ్చేస్తుంది. దీనికి వచ్చేసి మనకి వన్ సైడ్ దుపట్టా అయితే వచ్చేస్తుందండి. అండ్ మొత్తం ఫుల్ టాప్ అంతా కూడా మనకి గేరా లుక్ లోనే మనకి త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇది అంబ్రిల్లాలో three piece set, malai cotton fabric, M to double X L sizes వస్తాయి. అండ్ ఇంకొక ఎక్సలెంట్ డిజైన్. అండ్ ఇది వచ్చేసి మనకి ఆలియా కట్ లో అయితే వచ్చేస్తుంది, త్రీ ఫోర్త్ స్లీవ్స్. అండ్ చూస్తున్నారా దుపట్టా, అసలు ఫస్ట్ దుపట్టా అయితే చూసేసేయండి ఎంత బాగుందో, ఎంత లెంత్ ఉందో అసలు. ఎక్సలెంట్ దుపట్టా అసలు. ఇది చూసే డ్రెస్ అనేది సెలెక్ట్ చేసేసుకోవచ్చు అన్నమాట, అంత బాగుంది. బోత్ సైడ్స్ వేర్ చేసినా కూడా మనకి చాలా మంచి దుపట్టా అయితే వచ్చేసింది. మొత్తం అంతా కూడా ఫ్యాబ్రికే, ప్రింట్ కాదు, ఫ్యాబ్రిక్ తోనే మనకి ఈ డిజైన్ అంతా వచ్చేసింది. అండ్ ఇంకా టాప్ లుక్ వచ్చేస్తే కనుక మనకి ఈ విధంగా ఉంటుంది. చూస్తున్నారా ఎంత బాగుందో అసలు డిజైన్ అంతా కూడా. మనం ఇప్పుడు హ్యాండ్ పెయింట్ అలా చేయించుకుంటున్నారు కదా బయట ఇచ్చి, సో మనకి అది రెడీమేడ్ లోనే వచ్చేసింది అన్నమాట. చక్కగా మనకి ట్రీస్ ఫ్లవర్స్ తో మనకి ఈ విధంగా ఫ్లోరల్ డిజైన్ అనేది హైలైట్ అయిపోయింది గేరాలో. అండ్ ఇది కూడా మనకి విత్ ఫుల్ లెంత్ లైనింగ్ తో అయితే వచ్చేస్తుంది. ప్రీమియం క్వాలిటీలో మల్ కాటన్ అయితే వచ్చేస్తుంది dress. And all over look వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా మనకి సింగిల్ కలరేనండి. సింగిల్ కలర్ లో M to double X L sizes అనేవి వచ్చేస్తాయి. సో చూస్తున్నారు కదా కలెక్షన్ అంతా కూడా ఈ విధంగా ఉంది. కాటన్ లో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ చాలా బాగా నచ్చినాయి నాకు కూడా, చూపిస్తుంటేనే వావ్ అనిపిస్తుంది. సో మీకు ఎవరికైనా కూడా మీ షాప్ లో సేల్ చేసుకోవడానికి ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ పెట్టారు అంటే కనుక రిపీట్ లో ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి. కస్టమర్ మళ్ళీ మళ్ళీ రిపీట్ గా కలెక్షన్ తీసుకెళ్తూనే ఉంటారు. సో ఇవన్నీ కూడా మీరు ప్రీమియం క్వాలిటీలో మల్ కాటన్ కాబట్టి మంచి మార్జిన్ కూడా వేసుకొని సేల్ చేసుకోవడానికి ఉంటుంది. కాబట్టి మీకు ఎవరికైనా ఇలాంటి కలెక్షన్స్ కావాలి అంటే కనుక వెంటనే మన తేజస్ టెక్స్టైల్స్ షాప్ కి అయితే విజిట్ చేసేసేయండి. ఓన్లీ కాటన్ లే కాకుండా రోమన్ సిల్క్, వర్టికల్ సిల్క్ ఇలా మీకు ఏ ఫ్యాబ్రిక్ లో ఎలాంటి డిజైన్స్ కావాలన్నా కూడా రేంజ్ వైజ్ మన దగ్గర ఉంటాయి. టాప్స్, త్రీ పీస్ సెట్స్, అంబరిల్లాలో త్రీ పీస్ సెట్స్, అలాగే వెస్ట్రన్ కలెక్షన్, దుపట్టాస్, లెగిన్స్ ఇలా ప్రతి కలెక్షన్ మనం మెయింటైన్ చేస్తూనే ఉంటాము హోల్సేల్ లో. సో సేల్ చేసుకునే వాళ్ళు ఎవరికైనా కూడా క్వాంటిటీలో కలెక్షన్ కావాలి అంటే కనుక వెంటనే మన షాప్ కి అయితే విజిట్ చేసేసేయండి. డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ అన్ని కూడా ఉంటాయి. స్క్రీన్ మీదనే నెంబర్ ఉంది. ఏ డౌట్ అయినా ఉంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. దగ్గరలో ఉన్న వాళ్ళైతే కనుక తప్పకుండా షాప్ కే విజిట్ చేయండి. ఇంకా చాలా కలెక్షన్ మీరు చూడొచ్చు. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో వీడియో కాల్ లో కూడా మీకు సేమ్ ఇలానే ఐటమ్ అనేది చూపిస్తాము. మీరు ఇలాగా ఈజీగా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. సో కావాలన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కాంటాక్ట్ చేసేసేయండి. Thank you.